పిఎస్ న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరు సొసైటీ ఛైర్మన్గా జనసేన క్రోసూరు మండల పార్టీ అధ్యక్షులు కడియం శివనాగ మల్లేశ్వరరావు ప్రమాణ స్వీకారం బుధవారం అట్టహాసంగా జరిగింది. తొలుతగా నాలుగు రోడ్ల సెంటర్ నుండి సొసైటీ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, గుంటూరు మిర్చి యార్డు మాజీ చైర్మన్ వెన్నా సాంబశివరెడ్డి, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ఎర్రంశెట్టి రామకృష్ణ, అన్ని మండలాల తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు సంబంధించిన అధ్యక్షులు పాల్గొన్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం దేవరంపాడు గ్రామ శివారులో వెంచేసి ఉన్న శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి పంచామృతాలతో అభిషేకం నిర్వహించుటకు దేవాదాయ శాఖ ఉన్నత అధికారులు మరియు హనుమంతుపీఠం పొన్నూరు వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగిందని ఆలయ ఈవో గణపతి సురేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఈవో గణపతి సురేష్ పిఎస్ న్యూస్తో మాట్లాడుతూ, స్వామివారికి పంచామృతాలతో కార్యక్రమం నేపథ్యంలో భక్తులకు సంబంధించి ఒక పూలదండ మరియు వస్త్రము భక్తులు సమర్పించవచ్చని, అలానే స్వామివారికి ప్రతి శుక్రవారం అభిషేకం రోజున, శనివారం రోజున కూడా స్వామివారి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు తిరిగి తప్పనిసరిగా తులసి దళం సమర్పించాలంటూ తెలిపారు. ఈ సదవకాశాన్ని భక్తులు తప్పనిసరిగా వినియోగించుకోవచ్చని ఆలయ ఈవో సురేష్ వివరించారు. అభిషేకాలకు సంబంధించి పూర్తి వివరాల కొరకు ఆలయ ముఖ్య అర్చకులు కిషోర్ కుమార్, కంప్యూటర్ ఆపరేటర్ రామారావులను సంప్రదించవలసిందిగా ఈవో సురేష్ వివరించారు.